ఇల్లు చేసి స్వామి, నేను కొట్టింట్లో సార్ స్వామి, నేను కొట్టింట్లో సార్, నాకు ఇల్లు పడిపోయింది అంతా కారుతుంది. నేను నాకు నాకు ఇల్లు చేసి స్వామి.
పిడియోరా
అసలు
ನೋಡಿ అమ్మ ಅವರು పెంకులిల్లు ఉంది, ఎంత జాగా అది?
ఎంత మూడు రూములు నాలుగు రూములు అంటుంది అంతే. నాకు ఇల్లు చేసి నేను కొట్టింట్లో సార్ స్వామి, నేను కొట్టింట్లో సార్, నాకు ఇల్లు పడిపోయింది అంతా కారుతుంది.
ಎಷ್ಟು ಬರುತ್ತೆ, ಎಷ್ಟಾಗುತ್ತೆ ಅದು?
ಏನ್ ಹೇಳಿ? ಅದೇ
ఇద్దరు మనముల ఒక కూతురు ఇంట్లో కూతురు మనములు సాక్తా ఉండేదంట.
ಗೊತ್ತಾ? ಗಂಗಮ್ಮ ಗಂಗಮ್ಮ
ಇವಾಗ ಏನು
కొట్టింట్లో నేను సాయల్ల స్వామి, అంత వచ్చేయండి స్వామి.
ఇప్పుడు ఎంత ఉంది సైట్ ನೋಡಿ అది ఆಮೇಲೆ ఉండు, ఇప్పుడు పీడిఓ ఎస్టిమేట్ చేస్తారు. ఇల్లు వేపించుకోవట్లేదు ఈ పదికే లేదా?
లేదు.
ಹೆಸರು?
పేరమ్మా?
గంగమ్మ.
గంగమ్మ.
ಮಗನ పేరు ಗಂಗಪ್ಪ. ಬಾಬಿ ಗಂಗಪ್ಪ.
గంగప్ప.
ಬಾಬಿ ಅಲ್ಲ, ಅಡ್ಡ ಹೆಸರುಗಳು ಇರ್ತಾವ ಅವು ಹೇಳು.
లేట్
ಬಾಬಿ ಗಂಗಪ್ಪ ಅಂತ.
బావి గంగప్ప. లేట్ బావి గంగప్ప.
పెన్షన్ వస్తుందా? ఇప్పుడు విజిట్ చేస్తారు, ఒక లక్ష చిల్లర రిలీజ్ అవుతుంది. పాప అమ్మ కట్టుకొని ఎవరన్నా కట్టించాక ఎవరన్నా ముందు వస్తారా?
మనములు ఇద్దరు ఉన్నారు. కూతురు
సర్లే,
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు.
కూతురు వీటిని సాక్తా ఉండదంట.
ఇడి ఇడి ఊరు ఎంట్రీ నుంచి ఆటో వరకు యాభై లక్షల అనుదానము. ఎన్ని ఇండ్లు ఉండేది ఊర్లో? ఇరవై ఉండే. చూడు, ఇరవై ఇండ్లు అంటే యాభై లక్షల అనుదానం వేసిండాను.
ఇరవై కన్నా పైన ఉండే.
ఇరవై ఐదు కదా. చూడు, యాభై లక్షల అనుదానం అంటే ఈ రోడ్డుకి ఒక ఇంటికి నేను రెండు లక్షల రూపాయలు అనుదానం వేసినట్లు అర్థమైనా? బాగా సీసీ రోడ్ వేపిస్తారు, ఒక నెల ముగిస్తారు. చూడబ్బా, ఆ పక్క నుంచి ఈ పక్క జేసీబీ ఇట్టు ಏನು ಈ ಕಸ ಗಿಸ ಏನು ಇರಬಾರ್ದು. ನನಗೆ ಸಿಟಿ ರೋಡ್ ಕಂಡಂಗೆ ಕಾಣ್ಬೇಕು. ಯಾಕೆಂದ್ರೆ ಮಕ್ಕಳು ರಾತ್ರಿ ಹೊತ್ತು ನಡೆಯುವಾಗ ನೋಡಿ ಆ ಗಲೀಜಲ್ಲಿ ಹುಳ ಗಿಳ ಬಿದ್ದರೆ ಸಮಸ್ಯೆ ಆಗುತ್ತೆ. ಆ ಕಡೆ ಈ ಕಡೆ ಎಲ್ಲ ಕಸ ಆ ಮೇನ್ ರೋಡ್ವರೆಗೂ ತೆಗೆದಾಕಿ ನೋಟ್ ನೀಟಾಗಿ. కావచ్చమ్మక యాభై లక్షలు వేసిండాను, ఆ రోడ్ ఇంకొక నెల రెడీ అయిపోతుంది. వేరే ఏమున్నా ఇచ్చేద్దామా? మీ వచ్చినట్టు ఇంకా నేను ఇంత బిడ్లకు బుక్లో మంచి క్వాలిటీ రోడ్ వేస్తారా?
స్వాతంత్రం వచ్చినట్లు ఇంకా రోడ్ వేస్తే లేదు.
రా నాన్న, ఇంకెవరికి ఎవరికో ఏంటి ఇదా ఇదిరా
రెండు రెండు ఇప్పేసుకుంటాను.
ఇందమ్మా, రాయండి చీటీలు గిటీలు రాసుకోవచ్చు పెట్టుకోండి. ఇందమ్మా, రాయండి చీటీలు గిటీలు రాసుకోవచ్చు పెట్టుకోండి.